హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. నెమలి చెప్పిన ఒక అద్భుతమైన కథను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా విందాం. ఒక కథ వినడం వల్ల మన ఇంట్లో గొడవలు అనేవి జరగవు. దాంపత్య జీవితంలో ఆనందంగా సంతోషంగా గడుస్తుంది. ఇక కథ వినడం వల్ల మీ ఇల్లంతా సుఖ సంతోషాలతో ధనధాన్యాలతో తులాగుతూ ఉంటుంది. మరి నెమలి చెప్పిన ఈ అద్భుతమైన కథ ఏమిటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఒక అడవిలో ఒక మొగ నెమలి ఇంకో ఆడ నెమలి కలిసి నివసిస్తూ ఉన్నాయి. అవి రెండు కూడా అడవిలో చాలా సంతోషంగా ఉన్నాయి. ఒకరోజు ఆడనెమలి ఇలా అంటుంది, నేను ఎక్కడి నుంచైనా ఎక్కడికైనా వెళ్ళిపోవాలి అనుకుంటున్నాను. అక్కడ ఇక్కడికంటే ఎక్కువగా నెమలీలు ఉంటాయి, అక్కడికి వెళ్దామా అని అడుగుతుంది. అని విని మొగ నెమలి మళ్ళీ అక్కడికి వెళ్ళినట్లయితే గొడవలు జరుగుతాయి అని అంటుంది. ఇంత సంతోషంగా ఉంటున్నాము, మనకు ఇప్పుడు అక్కడికి వెళ్ళవలసిన అవసరం ఏముంది అనగా ఆడనెమలి గొడవ చేయటం ప్రారంభించింది. సరే వెళ్దాము అని అది ఇక ఆ రెండు నెమలీలు కలిసి నగరానికి వచ్చాయి. ఆ నగరంలో రాజు ఫస్ట్ పక్షులతో మాట్లాడడం చాలా బాగా అర్థం చేసుకోగలిగేవాడు. ఆ రాజు అన్ని పక్షులతో మాటలను అర్థం చేసుకుంటూ విద్యను నేర్చుకున్నాడు. ఆ నగరంలోనికి వచ్చాడు. ఒకరోజు రాజు తన రాణితో ఇలా అంటున్నాడు, నాకు చాలా ఆకలిగా ఉంది, భోజనం పెట్టు అని అడుగుతాడు. రాణి పంచభక్ష పరమాన్నాలు వండి ఒక చేతిలో మంచినీళ్ళు పట్టుకొని ఇంకో చేతిలో భోజనం ప్లేట్ను తీసుకొని రాజుగారి గది దగ్గరకు వచ్చి రాజుగారి ఎదురుగా ఉంచింది. రాణి భోజనం పెట్టే ప్లేట్ని తీసుకొని వచ్చేటప్పుడు ఒక అన్నం మెతుకు కింద పడిపోయింది. అక్కడికి కొన్ని చీమలు వచ్చాయి. అక్కడి నుండి వెళ్ళిపోయి రాజుగారు దగ్గర చూస్తూ ఉన్నాయి. ఆ చీమలు దగ్గరకు వెంటనే వెళ్ళి పెద్ద చీమ వచ్చిన పెద్ద చీమ చిన్న చీమను నువ్వు మళ్ళీ వెళ్ళి ఆ రాజు ప్లేట్ల నుండి అన్నం తీసుకొని రమ్మని చెబుతుంది. ఆ మాటలు రాజు వింటున్నాడు. ఎందుకంటే రాజు ప్రతి పశువుల మాటలను కూడా అర్థం చేసుకోగలడు. ఈ చిన్న చీమ అంటుంది, నేను వెళ్ళను, రాజు నన్ను చూసినట్లయితే రాజు నన్ను చంపేస్తాడు అని అంటుంది. ఆ రెండింటి మాటలను కూడా గమనిస్తూ ఉన్నాడు. అర్థమైంది ఆ రాజు తమ మాటలను అర్థం చేసుకుంటున్నాడని. ఇంకో చీమతో అంటుంది. ఉంటే రాజుగారు మాటలు వేరే ఎవరికి సరే చెప్పినట్లయితే రాజుగారు రాయిలా మారిపోతాడు అని చెబుతుంది. రాజుగారు చీమల మాటలు విని నవ్వుకుంటున్నాడు. అది విని రాణి వంటగదిలో నుండి బయటకు వచ్చింది. వచ్చేసరికి రాజుగారు నవ్వుతూ ఉన్నాడు. రాణి చూసి వచ్చింది. మహారాజా, నా వల్ల ఏమైనా తప్పు జరిగిందా? ఎందుకు మీరు ఇంతలా నవ్వుతున్నారు అని అడిగింది. రాజుగారు రాణితో ఇలా అంటున్నాడు. అలా ఏమీ లేదు, నవ్వడానికి కారణం ఏమిటి లేదు, మామూలుగా మీరు ఇప్పుడు చెప్పాలి అని గొడవ చేసింది. మీరు నాపై నిజంగా స్వచ్ఛమైన ప్రేమ చూపించినట్లయి ఉంటే, నన్ను రాణిగా భావిస్తూ ఉంటే మీరు నాకు ఈ విషయం చెప్పాల్సిందే. మీరు ఎందుకు నవ్వుతున్నారు అని అనగానే రాజు గారు ఇలా ఆలోచించాడు. రాణికి చెప్పాలంటే నేను రాయిలా మారిపోతాను. ఒకవేళ నేను రాణికి చెప్పకపోతే రాణికి నాపై విశ్వాసం ఉండదు అని అనుకుంటుంది. రాజు ఇప్పుడు ఈ మాటలను చెప్తాను అంటే నువ్వు వెంటనే త్వరగా పశ్చాత్తాప పడతావు అని చెప్పాడు. ఏమీ పర్వాలేదు చెప్పమని అడుగుతుంది. సరే, నువ్వు నేను ఎంత చెప్పినా వినడం లేదు కాబట్టి కదా, ఏదైనా అడవిలోకి వెళ్దాము, అక్కడ నేను నీకు ఈ విషయాన్ని చెప్తాను అని అంటూ రథం పైన ఎక్కి అడవిలోకి వెళ్ళారు. అడవిలో వెళ్ళగా జరిగిందంతా కూడా రాణికి చెప్పడం ప్రారంభించాడు. అలా రాజు మెల్లమెల్లగా రాయిలా మారిపోతూ ఉన్నాడు. రాజు పూర్తిగా విషయం చెప్పాడు. రాజు పూర్తిగా రాయిలా మారిపోయాడు. మాట వినడం రాణి వినకపోవడం వల్ల రాజు రాయిలా మారిపోయాడు అని ఏడవటం ప్రారంభించింది రాణి. రాజు రాయిలా మారిపోవడం చూసి రాణి అక్కడ కూర్చొని తల పట్టుకొని ఏ జీవి జంతువులను సహాయం చేయమని అరుస్తుంది. అక్కడ నెమలీలు వచ్చాయి. రాణి చాలా దుఃఖంలో ఉంది. మనము తనకు సహాయం చేద్దాం అని అనుకొని ఆ రెండు నెమలీలు ఇలా అంటాయి. మీరు అయితే ధైర్యంగా ఉండండి. మిమ్మల్ని మీరు కొంచెం ధైర్యంగా ఉంచుకోండి. మీ వెనకాల పూర్తి రాజ్యం ఉంది. రాజు రాణిలా మారిపోయారు. ఇప్పుడు రాజ్యాన్ని మీరే మొయ్యాలి.
ఈ మాటలను విని రాణి నన్ను నేను ఎలా సమర్థించుకోగలను? నా వల్లే నా భర్త రాయిలా మారిపోయాడు. నేనేం చెయ్యాలి ఇప్పుడు నా ఇలా అయ్యింది. రాజు మనిషే కదా, మంచివాడు కూడా, కానీ ఎందుకు రాయిలా మారిపోయాడు అని మాట్లాడుకుంటూ మాటల్లో ఆ రాణి నెమలితో చెప్పడం ప్రారంభించింది. రాజు మరి మారిపోయింది. ఇద్దరు కూడా రాయిలా మారిపోవడం నెమలీలు ఆ రెండింటిని కంగారు పడ్డాయి. ఆ రెండు నెమలీలు చాలా దుఃఖంతో ఉన్నాయి. ఈ విపత్తు ఇప్పుడు మనపై కూడా జరగబోతుందా? ఆ చీమల వల్ల ఆ రాజు రాయిలా అయిపోయాడు, కానీ ఇప్పుడు కూడా రాయిలా మనం మారిపోతామా? ఇప్పుడు మనం ఆ మాటలను ఎవరికి చెప్పమంటే మనం కూడా రాయిలా మారిపోతాము. అందుకే మనమిద్దరం ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపోదాము అనుకుంటాయి. ఇది మనల్ని విడిచిపెట్టదు. తెలియక మనం నోట్లో నుండి ఎప్పుడైనా ఈ మాటలను బయటకు వచ్చాయి అంటే మనం కూడా రాయిలాగా మారిపోతాం. దుఃఖంలో ఉన్నాం. రాత్రి పగలు కూడా ఆ దుఃఖము వాటిని పట్టి పీడిస్తుంది. అదే ఆలోచిస్తూ అడవి ఏమీ తినటం లేదు, నిద్రపోవటం లేదు. తెలిసి తెలియక ఏమైనా మాట్లాడితే భార్యాభర్తలు ఇద్దరు కూడా రాయిలా అయిపోతామని అదే ఆలోచిస్తూ ఉండిపోయారు. మన సమస్యకు ఉండదు కదా. ఆ రెండు నెలల్లో ఆలోచించుకొని మొత్తం చీమలు అన్నిటినీ కూడా తినేయడం ప్రారంభించాయి. అన్నీ కూడా భూమిపై చీమలు తిరగడం మానేశాయి. భూమి లోపల కూడా వెళ్ళి దాక్కొని ఉన్నాయి. రెండు నెమలీలు కూడా ఎక్కడ చీమలు కనిపించిన వెంటనే చంపుతున్నాయి, తింటున్నాయి. చాలా సమయం గడిచిన తర్వాత చీమలకు ఆకలి వేయడం ప్రారంభమైంది. ఏదో భోజనం అయితే బయటనే లభిస్తుంది కదా. భోజనం కోసం నెమలీలు బయటకు రావాల్సి, చీమలు బయటకు రావాల్సిందే కదా, వాటిని తినేస్తున్నాయి. అప్పుడు చీమలు మహావిష్ణువుని ప్రార్థించడం ప్రారంభించాయి. ఆ భక్తిలో లీనమైపోయి చీమలు ఎక్కడ ఉన్నారో కూడా వారి మర్చిపోయి ఘోర తపస్సు చేశాయి. విష్ణుమూర్తి చీమలతో ఇలా అంటాడు, మీకేం కావాలి అడగండి. అప్పుడు చీమలు రెండు కూడా చాలా రోజుల నుండి ఆకలి దాహంతో ఉన్నాము, మా పొట్టను ముడివేయండి, ఆకలి వేయకుండా మాకు ఆకలి వేయకపోతే మేము బయటకు వెళ్ళలేము కదా. అప్పుడు మళ్ళీ ఆ నెమలి తినలేదు, అందువలన మేము ఈ కోరికను కోరుకుంటున్నాము, మా పొట్టను ముడి వేయండి అని చీమలు చెప్పగా విష్ణుమూర్తి తపస్సుతో తదాస్తు అన్నాడు. ఇక ఇప్పుడు చీమలకు ఆకలి వేయడం వేయకుండా ముడి పడిపోయింది. కడుపులో ముడి వేయబడే ఉంది. చీమలకు పొట్ట లేకుండా పోయింది. ఇలా అడుగుతున్నాయి. ఇప్పుడైతే వేశారు కానీ ఇప్పటికీ మేము నెమలి వల్ల భయపడుతూనే ఉన్నాము. నెమలి మా కోసం ఎదురు చూస్తూ ఉన్నాయి. ఇక భూమిపై కూర్చొని ఉన్నాయి. మమ్మల్ని చూస్తే అవి మమ్మల్ని చంపేస్తాయి. ఇప్పుడు విష్ణుమూర్తి మరియు చీమలు నెమలిలు ముందుకు వచ్చాయి. విష్ణుమూర్తి నెమలిలతో ఇలా అంటున్నాడు. ఇందులో చీమలకు ఏ దోషము లేదు. ఆ దోషమంతా రాజుదే. ఎందుకంటే ఆ రాజుకు జీవ జంతువులతో మాటలను అర్థం చేసుకునే శక్తి గలవాడు. వాటి రూపంలో మార్గులై శక్తి కూడా ఉంది. వాటి రూపం ధరించినట్లయితే ఆ రాజు పసుపుతో సంభోగించి కూడా చేయగలడు. అప్పుడు ఆ పక్షులు గర్భధారణ కలిగినట్లయితే వాటిని వదిలేసి మనిషిలా మారిపోతాడు. తాను రాయిలా మారిపోయాడు అని చెప్పాడు. మరి రాణి ఏం చేసింది, దోషం ఏమిటి అని అడిగాయి. తన భర్త పాపంలో తన భార్య కూడా బాగానే పాలు పంచుకుంది. అతని భార్య అతని ఆపి ఉంటే అంత పెద్ద పాపాన్ని చేసేవాడు కాదు. అందువలన అతని భార్య కూడా ఆ పాపంలో భాగం పంచుకుంది. అందువలన తన కూడా రాయిలా మారిపోయింది. ఆ తర్వాత నెమలీలు శ్రీ మహావిష్ణువుని ఇలా అడుగుతుంది. ప్రభు, ఇప్పుడు మేము రాణి చెప్పిన మాటలను విన్నాము కదా. ఆ మాటలు ఎవరికైనా చెప్పినట్లయితే మేము కూడా రాయిలా మారిపోతామా అని అడుగుతుంది. శ్రీ మహావిష్ణువు ఇలా చెబుతున్నాడు. ఆ శాపము అక్కడితో సమాప్తం అయిపోయినది. మీరు ఎవరితో చెప్పినా ఎటువంటి ఇబ్బంది లేదు. మీరు ఈ విషయాన్ని ఎవరికైనా చెప్పవచ్చు అని సంతోషపడ్డాయి. శ్రీహరి విష్ణు అనంతరమయ్యాడు. అవధూతలు లేవు. పక్షులు ఆనందంగా కలిగినట్లయితే అవి నాట్యం చేయడం ప్రారంభించాయి. అలాగే నెమలీలు కూడా నాట్యం చేస్తున్నాయి. నాట్యం చేస్తూ సంతోషంతో తన పాదాల వైపు చూసింది. పాదాలను పగిలిపోయి ఉన్నాయి. తన కాళ్ళను చూసుకొని తాను ఏడవటం ప్రారంభించింది. ఎంత అందంగా ఉండేవి, ఇప్పుడు నా పాదాలు ఇలా పగిలిపోయాయి. ఎంత వికృతంగా ఉన్నాయి. మొత్తం నా శరీరమంతా చాలా అందంగా ఉంది, కానీ నా కాళ్ళు మాత్రం ఇలా పగిలిపోయాయి.
సుందరమును కోల్పోయి ఉన్నాయి. నెమలి పాదాలను పలిగిపోవడానికి కారణం తాను చీమలను తినడమే. తాను చాలా చీమలను కొట్టుకొని కొట్టుకొని తిన్నది. ఆడ నెమలి కూడా తిన్నది. ఇద్దరి పాదాలు కూడా పగిలిపోయాయి. ఇప్పుడు మనుషులు చీమల్ని తింటారో వారి శరీరం ఇరుకుగా తయారవుతుంది. అదే హీనంగా మారుతుంది. పాములు ఎక్కువగా చీమలను తింటూ ఉంటాయి. అందువలన తమ శరీరం అనేది ఊడిపోతూ ఉంటుంది. ఈ విధంగానే నెమలి పాదాలు కూడా పగిలిపోయి తన కాళ్ళు హీనంగా తయారయ్యాయి. అది చూసి నెమలి ధారాళంగా ఏడుస్తూ ఉంది. తన కంట్లో నుంచి నీళ్లు ధైర్యం చెబుతుంది. కంటి నుండి వచ్చే నీటిని ఆపడానికి ప్రయత్నాలు చేస్తూనే ఉంది. కానీ ఆపలేకపోయింది. నెమలికి చేతులు లేవు. తన నోట్లోనే నొక్కుకొని కన్నీటి బొట్టును ఆపుతూ ఉంది. తన నోట్లో ఉంచుకొని ప్రయత్నాలు చేస్తుంది. ఈ నోట్లో ఉంచుకుంటుంది. ఈ విధంగా చాలాసార్లు ఆడ నెమలి మగ నెమలి కన్నీళ్ళు వచ్చే ఆ నీటిని ఆపుతుంది. శ్రీ మహావిష్ణువు మళ్ళీ దర్శనమిచ్చాడు. ఇలా అంటాడు, మీ ప్రేమ ఎప్పుడూ కూడా ఇలానే ఉండాలి. వీరిద్దరూ ఎప్పుడూ సంతోషంగా ఉండమని ఆశీర్వదించాడు. సంభోగం అనేవి చెయ్యవు. నెమలి కంట్లో నుండి నాట్యం చేసినప్పుడే నీరు వస్తూ ఉంటుంది. ఆ నీటి వల్ల ఆడ నెమలి పిల్లలను కంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.